కలియుగంలో దైవ పూజ అంటే ఒక్క విగ్రహారాధన మాత్రమే కనిపిస్తుంది. మరి ఇదే కలియుగంలో దైవ పూజ చేసే సమయంలో భగవంతుడు ప్రత్యక్షంగా ప్రసాదాన్ని ఆరగించడం మీరెప్పుడైనా చూశారా? ఎప్పుడైనా విన్నారా? ఈ లీలలన్నీ కూడా ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. ఇవన్నీ కూడా శ్రీకృష్ణుని యొక్క దేవాలయంలోనే జరుగుతున్నాయి. ఆ దేవాలయం గ్రహణ సమయంలో కూడా తెరిచి ఉంటుంది. ఇంతకీ ఇంత అద్భుతమైన ప్రత్యేకతలున్న దేవాలయం ఎక్కడ ఉంది? ఆ దేవాలయం ప్రత్యేకత ఏమిటి? ఆ ప్రత్యేకత వెనకాల ఉన్న రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కేరళలోని కొట్టాయం జిల్లాలోని తిరువరపు శ్రీకృష్ణ దేవాలయం అర్ధరాత్రి ఏకాంత సేవ తర్వాత కూడా దీపారాధన చేసే ప్రపంచంలోనే అరుదైన హిందూ దేవాలయంగా ఈ దేవాలయాన్ని చెబుతారు. ఇక్కడ కొలువైన కృష్ణ పరమాత్మ మూర్తి చాలా ఆకలితో ఉంటారు. ఇక్కడ అర్చకులు రోజుకి ఏడుసార్లు స్వామివారికి మహా నైవేద్యం సమర్పిస్తారు. సమర్పించిన నైవేద్యం ప్రతిసారీ కూడా కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉండడం తరచుగా గమనిస్తూ ఉంటారు. ఆ ప్రసాదాన్ని స్వామివారే స్వయంగా తింటారు అని ఇక్కడ భక్తుల విశ్వాసం. అదేవిధంగా అందరూ చూస్తూ ఉండగానే ప్రసాదం మాయమైపోతుంది. గుడి తెల్లవారుజామున రెండు గంటలకు తెరుస్తారు. సాధారణంగా అన్ని దేవాలయాలలో అభిషేకం, అలంకరణ అనంతరమే స్వామివారికి నైవేద్యం సమర్పిస్తారు. కాని ఈ దేవాలయంలో నైవేద్యం నివేదన చేసిన తర్వాతే అభిషేకం, అలంకారం చేస్తారు. నైవేద్యం సమర్పించడం కొంచెం ఆలస్యమైనా ఆలయ ప్రధాన ద్వారం తెల్లవారుజామున తెరవకపోయినా చాలా పెద్ద దోషంగా భావిస్తారు. అందుకే ప్రధాన అర్చకుడు చేతిలో గొడ్డలి పట్టుకుంటారు. ఏదైనా కారణం చేత తాళం పనిచేయకపోయినా, తాళం పోయినా గొడ్డలితో తాళాన్ని పగులగొట్టడం ఇక్కడ ఆనవాయితీ. కృష్ణుడికి చేసే నైవేద్యం కూడా చాలా రుచికరంగా ఉంటుంది. స్వామివారికి నివేదించిన అనంతరం భక్తులందరికీ కూడా ప్రసాదం పంచుతారు. ప్రసాదం తీసుకోకుండా ఏ భక్తుడు కూడా ఆకలితో వెళ్లకూడదు అనేది ఇక్కడి నియమం. అందుకే అర్చక స్వాములు ఇంకా ఇక్కడ ఎవరైనా ప్రసాదం తీసుకోని వారు ఉన్నారా అని గట్టిగా అరుస్తూ ఉంటారు. నైవేద్యం పెట్టడం ఆలస్యమైతే స్వామివారి కడుపు ఖాళీ అయి స్వామివారి నడుముకు కట్టిన ఆభరణం కొంచెం వదులై కిందకి జారడం కూడా మనం గమనించవచ్చు. పూర్వం గ్రహణ సమయంలో ఆలయం మూయడం వల్ల ఇలాంటి అపశృతి చోటు చేసుకుంది. ఈ ఆలయాన్ని గ్రహణ సమయంలోనే కాదు మరెప్పుడూ కూడా మూసివెయ్యరు. గ్రహ దోషాలు, గ్రహణ దోషాలు, సంతాన దోషాలు, సర్పదోషాలు, వ్యాపారాలలో నష్టదోషాలు, వివాహ దోషాలు, బ్రహ్మహత్య వంటి మహాపాతకాలు ఏమున్నా సరే ఇక్కడికి వచ్చి ఆ శ్రీకృష్ణుడికి దర్శించి పూజిస్తే దోషాలన్నీ కూడా చక్కగా నివారింపబడతాయని పండితులు చెప్తున్నారు. దేవతలు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, కృష్ణ భగవానుడు సేవకులు కనుక ఇక్కడ కృష్ణ భక్తులకు ఎటువంటి దోషాలు అంటవు అని స్వామిని భక్తితో పూజించడం జరుగుతుంది. శాస్త్రవేత్తలు కూడా అంతుచిక్కని ఎన్నో అద్భుతాలు ఈ ఆలయంలో జరిగాయి.
భగవంతుడు ఉన్నాడు అని చెప్పడానికి ఇంతకంటే గొప్ప దేవాలయం ఎక్కడ ఉంటుంది? మహాభారత కాలంలో అరణ్యవాసం, అజ్ఞాతవాసం సమయంలో నాలుగు చేతులతో కూడిన తన విగ్రహాన్ని సాక్షాత్తు కృష్ణ పరమాత్మ పాండవులకిచ్చినట్లుగా స్థల పురాణం చెబుతోంది. అజ్ఞాతవాసం అనంతరం పాండవులు రాజ్యానికి వెళ్తున్న సమయంలో ప్రజలు ఆ విగ్రహాన్ని తమకివ్వమని కోరడంతో పాండవులు వారికివ్వడం జరిగింది. అక్కడి ఒక మందిరాన్ని నిర్మించి భగవంతుని అందులో ఉంచి స్థానికులు ఆరాధన చేసేవారు. కాలక్రమంలో పూజలు లేకపోవడంతో కొంతమంది ఆ విగ్రహాన్ని సముద్రంలో కలిపేశారు. అనంతరం విశ్వమంగళ స్వామివారు పడవలో అక్కడికొచ్చారు. ఒక ప్రాంతంలో పడవ ముందుకి సాగకపోవడంతో సముద్రంలోకి దూకారు. ఆ సముద్రం అడుగు బాగాన శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం కనిపించింది. వెంటనే తీసుకుని పడవని చేరుకున్నారు. పడవ తూర్పు వైపుగా ప్రయాణించి ప్రస్తుతం ఆలయం ఉన్న ప్రదేశానికి చేరుకోవడంతో అక్కడే విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించినట్లు తెలుస్తోంది. కంసవధ సందర్భంగా ప్రత్యేకమైన డంకాని కృష్ణుడు మోగించారు అట. అలాంటి డంకా ఇక్కడ మనం చూడవచ్చు. ఆలయ ప్రాంగణంలో గణపతి, భూతనాథ, శివ, భగవతి, సుబ్రహ్మణ్య, యక్షి ఆలయాలున్నాయి. ఉత్సవాల సమయంలో ఏనుగులతో పెద్ద ప్రదర్శన కూడా ఉంటుంది. పది సంవత్సరాలలోపు చిన్నారులు బాలకృష్ణుడి ఆకారంలో ఆలయంలో చక్కగా తిరుగుతూ ఉంటారు. కలియుగంలో భగవంతుడు లేడు అని చాలామంది భావిస్తూ ఉంటారు. కాని ఇలాంటి దేవాలయాన్ని దర్శించినప్పుడు భగవంతుడు ఉన్నాడు అని తెలియజేయడానికి ప్రత్యక్ష నిదర్శనాలు కనిపిస్తాయి. కేరళలోని శ్రీ తిరువరపు శ్రీకృష్ణ దేవాలయం కొట్టాయం రైల్వే స్టేషన్కి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది.